చుక్క నీరు పోనీయమంట. ఉగ్రవాదానికి ఊతమిస్తున్న పాకిస్తాన్ కు భారత్ నుంచి చుక్క నీరు కూడా వెళ్లకుండా చూసే పూచికత్తు మాది. ఆ దిశగా తీసుకోవాల్సిన చర్చలపై కసరత్తు చేస్తున్నాం. హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో భేటీ అనంతరం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ వెల్లడంట. పాకిస్తాన్కు దాదాపు 80% నీళ్లు మన సింధు నది నుండి వెళ్తాయి. సింధు నది నుండి వెళ్ళేటటువంటి నీళ్ళని మొత్తం మనం అరికట్టాలంటే భారత ప్రభుత్వం కూడా ఎంత వీలైతే అంత తొందరగా వివిధ నదులు ఉన్నాయి. ముఖ్యంగా సింధు నదికి ఇండాస్ నది అంటారు దాన్ని. అది చైనాలోని మానస సరోవరం టిబెట్ దగ్గర పుట్టి అది భారత్ మీదుగా పాకిస్తాన్లకు ప్రవహించి అక్కడి నుంచి అది కరాచీ దగ్గర, పాకిస్తాన్లోని కరాచీ దగ్గర అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. దాదాపు 3100 కిలోమీటర్లు ఈ నది ప్రవహిస్తుంది. అందులో 702 కిలోమీటర్లు మన భారతదేశంలో ప్రయాణిస్తుంది. దానికి ఒక 5 ఉపనదులు ఉన్నాయి. జీలం కావచ్చు, చీనాబ్ కావచ్చు, రావి కావచ్చు, సట్లేజ్ కావచ్చు, బియాస్ నదులు. ఈ నదులన్నీ దానికి ఉపనదులు. ఒక సట్లేజ్ నది కూడా, అది కూడా చైనాలోనే పుడుతుంది. మిగతా 4 నదులు మన ఇండియాలోని హిమాచల్ ప్రదేశ్లో అక్కడక్కడ జమ్మూ కాశ్మీర్లో నుంచి వచ్చి ఈ నదుల్లో కలిసి అవి మొత్తం పాకిస్తాన్ గుండగా అరేబియా సముద్రంలోకి వెళ్తాయి. దాదాపు 80% పాకిస్తాన్ వాడేటటువంటి వ్యవసాయానికి కావచ్చు, తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, వాటన్నిటికీ కూడా ఈ సింధు నది జలాలనే పాకిస్తాన్ వాడుతుంది. పెద్ద ఎత్తున పాకిస్తాన్ దాదాపు అది కూడా వ్యవసాయ దేశమే. 80% ప్రజలు వ్యవసాయం చేసుకుంటారు. కావున ఆ దేశానికి తగిన బుద్ధి చెప్పాలంటే భారత ప్రభుత్వం తక్షణం చేయాల్సినటువంటి పని ఏదన్నా ఉందంటే మన ఈ ఉపనదులు ఏవైతున్నాయో ఈ ఉపనదుల మీద భారీ బహుళార్థక సార్థక ప్రాజెక్టులు కట్టి నీటి నిల్వ చేస్తేనే పాకిస్తాన్కు పోకుండా అడ్డుకుంటాం. ఎందుకంటే హిమాలయాలు అవి మంచు 24 గంటలు కరిగి ఒక వర్షాకాలమే కాకుండా ప్రతి నిత్యం ప్రతి క్షణం నీరు వస్తుంటుంది. ఆ నీళ్ళని కూడా మనకు అడ్డుకోవాలంటే కూడా పెద్ద ఎత్తున మన దగ్గర స్టోరేజ్ కెపాసిటీ ఉన్నటువంటి బ్యారేజీలని కావచ్చు, పెద్ద పెద్ద ప్రాజెక్టులని కట్టే విధంగా కూడా భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటే సాధ్యమవుతుంది. కానీ ఒకటేనే గాలి మాటలకు చెప్పి మేము సింధు నదికి నీళ్ళు ఆపినాం, పాకిస్తాన్కు నీళ్ళు ఆపినాం అంటే ఎక్కడికి వెళ్ళి ఆపుతాం? అంత సింపుల్గా ఆపడానికి కూడా అవకాశం ఉండదు. మనం ప్రాజెక్టులను కట్టి ఆ నీళ్ళని మొత్తం భారతదేశానికి మళ్లించాలి.
నీవు పంపులు పెడతావా, ఇంకోటి పెడతావా, గ్రావిటీ ద్వారా వస్తాయా, ఏ రకంగా వీలైతే ఆ రకంగా భారత్ సైడు ఆ నీళ్ళను మళ్లించగలిగినప్పుడు మాత్రమే ఆపగలుగుతాం, లేకపోతే అంత సాధ్యం కూడా కాదు. ఆ రకంగా భారత ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే అనేక నదులు అయితే వాటి మీద కొన్ని కట్టిండ్రు. బాక్రానంగల్ హవేలీ డ్యామ్ కావచ్చు, తెహరీ డ్యామ్ కావచ్చు, రంజిత్ సాగర్ కావచ్చు, ఇంకా చాలా డ్యాములు ఉన్నాయి. ఇంకా వీటితో పాటు అనేక పెద్ద పెద్ద డ్యాములు కట్టి ఆ నీళ్ళని మొత్తం భారత్కు మళ్ళిస్తే మనకు హైడ్రో పవర్ కూడా వస్తుంది. అప్పుడు పాకిస్తాన్ వానికి బుద్ధి చెప్పొచ్చు. కానీ ఒట్టిగా స్టేట్మెంట్లు ఇచ్చి టీవీలలో ఏదో మేము ఆపినాం మేము ఆపినాం అంటే అది ఒట్టిగా దేశ ప్రజల చెవుల పువ్వు పెట్టడం తప్పితే అంతకన్నా ఎక్కువేమైతే ఉండదు. ఆ మూడు రంగాలకు రాష్ట్రం అనుకూలమంట. భారత సదస్సులో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి, కాంగ్రెస్ నేత సల్మాన్ ఖుర్షిద్, మహేష్ మధుయాష్కి. లైసెన్స్ టూరిజం, ఐటీలో పెట్టుబడులు పెట్టండి, సులభంగా అనుమతులు ఇస్తాం. విదేశీ ప్రతినిధులకు డిప్యూటీ సీఎం భట్టి పిలుపు. అట్టహాసంగా భారత్ సదస్సు 2025 ప్రారంభం. 100కు పైగా దేశాల.